నమస్తే, welcome to doctor సలహా. సిబిఎస్ఈ విద్యారంగంలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దిన Little Angels Public School, Sharadanagar, Chillakur, Gudur వారు సమర్పిస్తున్న డాక్టర్ సలహా కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం ప్రముఖ కార్డియాలజిస్ట్ గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు జనరల్ మెడిసిన్ మరియు కార్డియాలజీ విభాగం నందు అపార అనుభవం గడించి ఇప్పుడు నెల్లూరులో Sahasra Heart and Mind Care నందు వైద్య సేవలు అందిస్తున్న Doctor D Nagabhushan, MD general medicine, DM cardiology, interventional cardiologist గారు. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో హైపర్ టెన్షన్ అంటే ఏమిటి, బీపీని ఎలా మెజర్ చేస్తారు, white coat hypertension, masked hypertension అంటే ఏమిటి, వాటిని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి, బీపీ ఏ వయసు వారిలో ఎక్కువగా వస్తుంది, బీపీ ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంది, బీపీని ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి, బీపీ ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రెగ్నెన్సీలో బీపీ వస్తుందా అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నమస్కారం, నా పేరు డాక్టర్ నాగభూషణ్. నేను Sahasra Heart and Mind Care Hospital నందు మా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. శివాబి ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. మొదటి ఇవాళ మనం డిస్కస్ చేయబోయేది హైపర్ టెన్షన్ గురించి డిస్కస్ చేద్దాము. ముఖ్యంగా హైపర్ టెన్షన్ గురించి ఎందుకు అంటే మే 17వ తేదీ మనం వరల్డ్ హార్ట్ డే అనేది జరుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీపీ గురించి బాగా ప్రజలకందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి దాని తర్వాత బీపీని కంట్రోల్ చేసుకొని దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకోవడం కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది చేసుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఇప్పుడు క్యాప్షన్ ఏంటంటే బీపీ ప్రాపర్గా చెక్ చేసుకోవటము, బీపీని కంట్రోల్ చేసుకోవటము, కంట్రోల్ చేసుకున్న తర్వాత మన లైఫ్ లాంగివిటీ పెరిగేదానికోసం అన్నమాట. దీని ముఖ్య ఉద్దేశం.
నమస్తే డాక్టర్ గారు, హైపర్ టెన్షన్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
హైపర్ టెన్షన్ అంటే ఏంటి అంటే బీపీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని హైపర్ టెన్షన్ అని అంటాము. దీనికి కామన్గా మనం ఇప్పుడు చూసామంటే దీనికి ఎక్కువగా వరల్డ్లో చూసుకున్నామంటే పాపులేషన్ పరంగా చూసుకున్నామంటే ఏజ్ పెరిగే కొద్దీ బీపీ పెరగటం అనేది చాలా కామన్ అండి. ఉదాహరణకు తీసుకుంటే ఒక లెస్ దాన్ 40 ఇయర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళలో ఒక 100% తీసుకుంటే వాళ్ళు 20% ఆఫ్ the population వాళ్ళకి బీపీ అనేది ఉంటుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60 ఇయర్స్ అబోవ్ తీసుకున్నామంటే దాదాపు 70% ఆఫ్ the population వాళ్ళకి బీపీ అనేది ఉంటుంది.
ఇండియాలో ఇప్పుడు మనం తీసుకున్నామంటే ప్రతి నలుగురిలో ఒకరికి బీపీ అనేది ఉంటుంది. సో అందుకని మనం బీపీ గురించి అవేర్నెస్ చాలా అవసరం. బీపీ అంటే ప్రస్తుతం లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారము దీంట్లో రెండు ఉంటాయండి. Systolic BP and diastolic BP అనేది ఉంటుంది. అంటే కామన్ లేమెన్ పీపుల్లో పై బీపీ, కింద బీపీ అనేది అంటారు. ఈ పై బీపీ 140 కంటే ఎక్కువ ఉండటం కానీ, కింద బీపీ 90 కానీ 90 కంటే ఎక్కువ ఉండటం కానీ దీన్ని బీపీ అని అంటాము.
బీపీని ఎలా మెజర్ చేస్తారు డాక్టర్ గారు?
తర్వాత బీపీ అనేది ఎలా మెజర్ చేస్తాము, ఇది ఎలా మెజర్ చేస్తాము అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. ఇది ఫస్ట్ థింగ్ ఏంటంటే కామన్గా ఏంటంటే హాస్పిటల్కి వచ్చినప్పుడు దీన్ని ఆఫీస్ బీపీ అని చెప్పి అంటాం. దీన్ని నార్మల్గా ఏంటంటే 3 బీపీలు మెజర్ చేస్తారు. ఒక్కొక్క బీపీకి ఒక 5 minutes 1 minute అనేది గ్యాప్ తీసుకునేసి బీపీ అనేది చెక్ చేస్తాము. దీనికి ముందర మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే బీపీ చెక్ చేసేటప్పుడు ఒక కామ్ రూమ్లో, సౌండ్ లేని రూమ్లో ఉండాలి, ప్రాపర్ లైటింగ్ ఉండాలి, పేషెంట్ కామ్గా ఉండాలి. ఒక 30 minutes before patient ఏంటంటే కాఫీ కానీ ఇలాంటివి ఏం తీసుకోకుండా, స్మోకింగ్ ఏం చేయకుండా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. దాని తర్వాత పేషెంట్కి యూరిన్ అలాంటివి ఏమైనా వస్తుంటే యూరిన్ వాయిడ్ చేసిన తర్వాత ఒక 5 minutes తాలి. దాని తర్వాత బీపీ అనేది చెక్ చేయడం జరుగుతుంది. బీపీ చెక్ చేసేటప్పుడు ఇన్స్ట్రుమెంట్స్, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఉన్నాయి. కామన్గా హాస్పిటల్లో చెక్ చేసేది మెర్క్యూరీ మానోమీటర్తో చెక్ చేస్తాము. ఇంటి దగ్గర మనం చెక్ చేసుకోవాలన్నప్పుడు ఆసిలోమీటర్ అంటే ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ అని చెప్పేసి ఉంటాయి, వాటితో మనం చెక్ చేసుకోవచ్చు. రెండు బీపీ ఆపరేటర్స్లు హాస్పిటల్ కానీ ఇంటి దగ్గర చెక్ చేసేవి రెండు మంచి ఆపరేటర్స్లే. కానీ ఏంటంటే దేనికి దానికి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ అనేవి ఉంటాయి మనకి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ తీసుకుంటే అది మెయిన్ బ్యాటరీ డిపెండెంట్ మీద ఉంటుంది. సో బ్యాటరీ ప్రాపర్గా ఉండటం లేకపోవటం వల్ల, దాని తర్వాత క్యాలిబ్రేషన్ సరిగ్గా చేయకపోవటం వల్ల, వీటి వల్ల మనకి తప్పు రీడింగ్స్ అనేవి వచ్చేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. అదే హాస్పిటల్ బీపీ అంటే దీనికి మెయిన్గా ఏంటంటే ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళు చేయాల్సి వస్తుంది హాస్పిటల్ మెర్క్యూరీ మానోమీటర్ బీపీలో. సో అందుకని హాస్పిటలైజేషన్లో మనం ఎక్కువ కామన్ ఇది వాడతాము. ఇంటి దగ్గర ఇది వాడటం కష్టం కాబట్టి అందుకని మనం ఎక్కువగా ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది.
White coat hypertension, masked hypertension అంటే ఏమిటి? వాటిని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి డాక్టర్ గారు?
మనం మాట్లాడుకునేది వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు లేదా మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటారు. ఈ వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటే ఏంటంటే ఇంటి దగ్గర పేషెంట్కి బీపీ చెక్ చేసుకున్నప్పుడు నార్మల్గా ఉంటుంది. మన హాస్పిటల్కి రాగానే మనం ఎప్పుడైతే బీపీ చెక్ చేస్తామో అప్పుడు బీపీ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్య కారణం ఏంటంటే పేషెంట్ కొద్దిగా టెన్షన్ పడటం కానివ్వండి, పేషెంట్ మన దగ్గరికి నడుచుకొని వచ్చినప్పుడు కొద్దిగా బీపీ అనేది పెరగడం అనేది జరుగుతుంది. సో దీన్ని అవాయిడ్ చేయడం కోసం కొన్ని ప్రత్యేకమైన మెజర్మెంట్స్ అనేవి చేస్తాము.
సెకండ్ తీసుకుంటే మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటారు. పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు బీపీ అనేది ఉండదు, కానీ దానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి గుండె మీద దాని ఎఫెక్ట్ పట్టడం కానివ్వండి, కంట్లో దాని మీద ఎఫెక్ట్ పట్టడం కానివ్వండి, ఇలాంటి కొన్ని ఎఫెక్ట్స్ అనేవి మనకి సెకండరీగా తెలుస్తుంటాయి. సో అప్పుడు మనం సస్పీషియస్గా హైగా సస్పీషియస్ చేయాలి. అంటే పేషెంట్ ఇంటి దగ్గర బీపీ ఉండొచ్చు, సో మన దగ్గర చెక్ చేసుకున్నప్పుడు బీపీ నార్మల్గా ఉంటుంది. దీన్ని మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటారు. సో ఈ white coat hypertension, masked hyper టెన్షన్ని మనం అవాయిడ్ చేయాలంటే సో దానికి ముఖ్యంగా మనం వాడేది ఏంటంటే 24 hours ambulatory BP monitoring అంటారు ఒక పద్ధతి. ఇంకో పద్ధతి హోమ్ బీపీ మానిటరింగ్ అంటారు. ఈ అంబులేటరీ బీపీ మానిటరింగ్ అంటే ఒక బీపీ ఆపరేటస్ పేషెంట్కి కట్టడం జరుగుతుంది. ప్రతి 15 మినిట్స్కి కానివ్వండి, 30 మినిట్స్కి బీపీ రికార్డింగ్ చేయడం జరుగుతుంది. అది త్రూ 24 అవర్స్ జరుగుతూ ఉంటుంది. అది ఆన్ అన్ యావరేజ్గా తీసుకుంటే పగటిపూట దగ్గరగా ఒక 20 రీడింగ్స్ తీసుకోవాలి, రాత్రిపూట ఒక 7 రీడింగ్స్ తీసుకుంటాము. దీన్ని యావరేజ్ చేస్తాం మనం. దీన్ని యావరేజ్ చేసి దాన్ని బట్టి బీపీ ఉందా లేదా అనేది నిర్ధారించడం జరుగుతుంది. ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి హోమ్ బీపీ మానిటరింగ్ అంటారు. ఇదేంటంటే పేషెంట్ హాస్పిటల్కి రాకముందు ఒక 3 నుంచి ఒక 5 రోజులు ఆ మధ్య వ్యవధిలో పేషెంట్ అనేది డిఫరెంట్ టైమింగ్స్లో పేషెంట్ బీపీ రికార్డింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంటి దగ్గర ఈ ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్తోనే చేస్తారు. అది దగ్గరగా ఏంటంటే మనం 3 రీడింగ్స్ తీసుకుంటాము. ఒక్కొక్క బీపీ రీడింగ్కి ఒక నిమిషం గ్యాప్ తీసుకునేసి బీపీ రీడింగ్ అనేది ఆ రికార్డ్ చేసుకోవచ్చు. అవి మళ్ళీ మనం హాస్పిటల్కి తీసుకువచ్చిన తర్వాత మళ్ళీ అవి క్రాస్ చెక్ చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనం ఈ ఫాల్స్ రీడింగ్స్ బీపీ లేకుండా కానీ ఉండటం కానీ, లేదా బీపీ ఉన్నా కానీ లేకుండా ఉండటం కానీ, అంటే మాస్క్డ్ హైపర్ టెన్షన్ కానివ్వండి, వైట్ కోట్ హైపర్ టెన్షన్ కానివ్వండి, దీన్ని మనం కనుక్కోవటం జరుగుతుంది.
బీపీ ఏ వయసు వారిలో ఎక్కువగా వస్తుంది డాక్టర్ గారు?
తర్వాత బీపీ అనేది కొన్ని ఏజ్ పరంగా కానివ్వండి, మనం దాన్ని రెండు విధాలుగా విభజించుకోవచ్చు. ఒకటి బీపీ యంగ్ ఏజ్ గ్రూప్లో రావటము, ఇంకోటి బీపీ బాగా పెద్ద వయసులో రావటం. యంగ్ ఏజ్ గ్రూప్లో వచ్చే కామన్గా ఏంటంటే దీన్ని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. అంటే కామన్గా వేరే కాజెస్ ఉంటాయన్నమాట. ఒక ఏజ్ 60 ఇయర్స్ అలా దాటిన తర్వాత కామన్గా వీళ్ళకి వచ్చేది ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటారు. మనం సాధారణంగా తీసుకుంటే ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ ఉన్న కేటగిరీలో దాదాపు 80% ఆఫ్ the hyper tension ఉన్న వాళ్ళకి, 80% ఆఫ్ the patients వాళ్ళు ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ కింద కేటగిరీ కింద వస్తారు. మిగతా ఒక 20%, 5% వాళ్ళు ఈ సెకండరీ హైపర్ టెన్షన్ అంటే యంగ్ ఏజ్ గ్రూప్లో హైపర్ టెన్షన్ రావటం అనేది చూడటం జరుగుతుంది.
వీళ్ళకి కామన్గా వచ్చే కారణాలు ఏంటంటే, ఒకటి కిడ్నీలో ప్రాబ్లమ్స్ రావటము, కిడ్నీ ఏదైతే బ్లడ్ సప్లై ఉంటుందో ఆ బ్లడ్ సప్లై రక్తనాళాల్లో ప్రాబ్లం రావటం కానివ్వండి, లేదా ఆ కిడ్నీలో ఉన్న కణాలు ప్రాబ్లం రావటం కానివ్వండి, దాని తర్వాత కొన్ని థైరాయిడ్ ప్రాబ్లము, ఎక్కువ థైరాయిడ్ ఉండటం కానివ్వండి, తక్కువ థైరాయిడ్ ఉండటం కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్. దాని తర్వాత బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం రావటం కానివ్వండి, సో ఇలాంటి ప్రాబ్లం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని హార్మోనల్ చేంజెస్, అడ్రినల్ గ్లాండ్ అంటారు, వీటి వల్ల ఉత్పత్తి అయ్యే కొన్ని హార్మోన్స్ చేంజెస్ వల్ల కూడా మనకి బీపీ అనేది రావటం జరుగుతుంది. ఇది పర్టికులర్ కామన్గా ఏంటంటే ఎక్కువగా యంగ్స్టర్స్లో చూస్తాము. యంగ్స్టర్స్లో చూసినప్పుడు దానికి సంబంధించిన కొన్ని టెస్ట్లన్నీ చేసి దీన్ని మనం కనుక్కుంటాము. ఇది
బీపీ ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంది డాక్టర్ గారు?
పేషెంట్ మన దగ్గరికి వచ్చేటప్పుడు ఏ సిమ్టమ్స్తో మన దగ్గరికి పేషెంట్ వస్తారు? కామన్గా తీసుకుంటే మీకు ఇందాక మీకు ఆల్రెడీ చెప్పినట్టు దీన్ని మనం రెండు విధాలుగా కేటగరైజ్ చేస్తాము. ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అని, సెకండరీ హైపర్ టెన్షన్ అని చెప్తాము. ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అనేది ఎక్కువగా పెద్దవాళ్ళలో చూస్తాము. ఈ సెకండరీ హైపర్ టెన్షన్ అనేది ఎక్కువగా యంగ్స్టర్స్లో చూస్తాం. మనకి ఎక్కువ పర్సంటేజ్ వచ్చే వాళ్ళంతా ఈ ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ వాళ్ళు ఉంటారు. దాదాపు 80% ఉంటారు వీళ్ళు. వీళ్ళు వచ్చినప్పుడు ఇన్సిడెంటల్గా మనం బీపీ ఉంది అనేది మనకు తెలుస్తుంది. దాదాపుగా 80% 90% వాళ్ళకి సిమ్టమ్స్ ఏమీ ఉండవు. నార్మల్గా పేషెంట్ రొటీన్గా చెకప్ ఇవన్నీ చేయించుకుంటూ ఉంటారు. అప్పుడు మనకి పేషెంట్కి బీపీ ఉంది అనేది తెలుస్తుంది. మిగతా 10 to 20% వాళ్ళు ఏంటంటే గుండె నొప్పి రావటం కానివ్వండి, ఆయాసము, గుండెల్లో దడ, ఇలాంటివి కొద్దిగా ప్రజెంట్ అవుతుంటారు. యంగ్స్టర్స్లో పర్టికులర్గా యంగ్స్టర్స్లో తీసుకుంటే వాళ్ళకి ఎక్కువ ఏంటంటే గుండె దడ, ఆయాసము, దాని తర్వాత కొద్దిగా కాళ్ళు వాపులు రావటము, నిద్ర తక్కువ పోవటము, దాని తర్వాత గురక పెట్టటము, ఎక్కువ లూజ్ స్టూల్స్ రావటము, ఇలాంటి ప్రజెంటేషన్ అవుతుంటారు.
డాక్టర్ గారు, బీపీని ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి?
బీపీ ఉండటం వల్ల మనం ఎందుకు ఇంతగా కేర్ తీసుకోవాలి, ఎందుకు బీపీ అనేది కంట్రోల్గా పెట్టుకోవాలి? ముఖ్య కారణం ఏంటంటే బీపీ మనం ప్రాపర్గా చెక్ చేసుకోకపోవటం వల్ల, మనం మెడిసిన్స్ ప్రాపర్గా తీసుకోకపోవటం వల్ల బీపీ అనేది సరిగ్గా కంట్రోల్గా ఉండదు. సో ఇనిషియల్గా ఏంటంటే మనకి పెద్ద సిమ్టమ్స్ ఏం కనిపించకపోయినా కానివ్వండి, క్రానిక్గా రన్ కొన్ని రోజులు గడిచాక ఏమవుతుందంటే బాడీలో కొన్ని చేంజెస్ అనేవి జరుగుతాయి. ఉదాహరణకి బ్రెయిన్లో తీసుకున్నాం అనుకోండి, బ్రెయిన్లో మనకి స్ట్రోక్ రావటము, దాని తర్వాత బ్రెయిన్లో రక్తస్రావం రావటము ఇలాంటివి జరుగుతాయి. దానివల్ల పేషెంట్కి ఒక చెయ్యి కాలు పడిపోవటము, పేషెంట్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవటము, వెంటిలేటర్కి వెళ్ళటము ఇలాంటివి జరుగుతాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ రక్తనాళాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బాగా డ్యామేజ్ అవటం వల్ల వాళ్ళకి కంటి చూపు తగ్గటము ఇలాంటివి జరుగుతాయండి. నెక్స్ట్ తీసుకుంటే గుండె మీద దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా గుండె మీద తీసుకుంటే కొద్దిగా డేస్ గడిచే కొద్దీ ఏమవుతుందంటే ఈ బీపీ అగెనిస్ట్గా హార్ట్ అనేది పంప్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే హార్ట్ అనేది కొద్దిగా పెద్ద సైజ్ అవటము, దాని తర్వాత ఈ కొన్ని రోజులు అయ్యాక హార్ట్ దాన్ని కాంపెన్సేట్ చేయలేకపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఊపిరితిత్తులో బాగా నీరు చేరేసి పేషెంట్కి బాగా ఆయాసం వచ్చి దాని తర్వాత వెంటిలేటర్ మీదకి వెళ్ళటము ఇలాంటివి జరుగుతాయి. తర్వాత ఏంటంటే ఏ అయితే బ్లడ్ సప్లై పోతుందో ఒకసారి అవి కూడా బ్లాక్ అవటము, దానివల్ల ఏంటంటే హార్ట్ అటాక్. నెక్స్ట్ తీసుకుంటే కిడ్నీలు. ఈ కిడ్నీలు ఏంటంటే ఏ అయితే బ్లడ్ సప్లై పోతుందో కిడ్నీలకి అవి కూడా ఎఫెక్ట్ అయ్యేసి దాని తర్వాత కిడ్నీ ప్రాబ్లం రావటం స్టార్ట్ అవుతుంది. ఇలాగ కొన్ని రోజులు గడిచాక ఏమవుతుందంటే ఆ బీపీ కంట్రోల్ కాకపోవటం వల్ల కిడ్నీలు నిదానంగా డ్యామేజ్ అవ్వటము, దాని తర్వాత పేషెంట్ డయాలసిస్కి వెళ్ళటము ఇలాంటివి జరుగుతాయి. నెక్స్ట్ తీసుకుంటే కామన్గా బోన్స్ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఈ బీపీ ఎక్కువ ఉండటం వల్ల కాల్షియం లాస్ అనేది బాగా ఎక్కువ జరుగుతుంది. దానివల్ల బోన్స్ అనేవి బాగా వీక్ అవుతాయి. దానివల్ల పేషెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఫ్రాక్చర్స్ అవటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
పేషెంట్కు బీపీ ఉందని నిర్ధారణ అయిన తరువాత ఎలాంటి పరీక్షలు చేస్తారు డాక్టర్ గారు?
బీపీ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుంటామో పేషెంట్కి బీపీ ఉంది అని చెప్పేసి, అప్పుడు బీపీ వల్ల దానివల్ల కలిగే బ్రెయిన్ ప్రాబ్లం కానివ్వండి, కిడ్నీ ప్రాబ్లం కానివ్వండి, హార్ట్ ప్రాబ్లం కానివ్వండి, ఐలో కానివ్వండి, ఇలాంటివనేవి మనం ఇన్వెస్టిగేషన్స్ అనేవి చేసుకోవాల్సి వస్తుంది. సో ఎవరైతే బీపీ ఉంటుందో మనం డయాగ్నోస్ చేస్తామో వాళ్ళకి ఖచ్చితంగా ఎకో స్కాన్ చేసుకోవాలి, హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సెకండ్ ఏంటంటే ఐ ప్రాబ్లం, ఐలో కంటి చూపులో ఫండస్ ఎగ్జామినేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఆ రక్తనాళాలు నరాలు ఎలా ఉన్నాయి, దెబ్బతిన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవటం చాలా అవసరం అండి. తర్వాత ఏదైనా సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే మనం బ్రెయిన్ స్కాన్ కూడా తీసుకోవటం మంచిది. దాని తర్వాత బ్రెయిన్కి ఏదైతే బ్లడ్ సప్లై పోతుందో, అంటే ఇక్కడ నుంచి రక్తనాళాలు అనేవి బ్రెయిన్కి బ్లడ్ సప్లై పోతుంది. సో అవి ఏదైనా బ్లాక్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవడం చాలా అవసరం. దాని తర్వాత తీసుకుంటే కిడ్నీలు పర్టికులర్గా ఏంటంటే ఈ డ్యామేజ్ జరగటం వల్ల మన యూరిన్లో కొద్దిగా ప్రోటీన్స్ అనేవి పోతూ ఉంటాయి. సో వాటిని మనం చెక్ చేసుకోవాలి. ఈ ప్రోటీన్ శాతం ఏమైనా ఎక్కువ పోతుందా లేకపోతే ఉందా లేదా అనేది ఇవన్నీ చెక్ చేసుకోవడం చాలా అవసరం.
బీపీ ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ గారు?
వన్స్ మనం ఈ పరీక్షలు ఇవన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే ట్రీట్మెంట్ డాక్టర్ ఎవరైతే మనకి చూస్తారో బీపీ నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళకి మెడిసిన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మెడిసిన్స్ ప్రాపర్గా తీసుకోవాలి, రెగ్యులర్గా టైం ప్రకారం మెడిసిన్స్ తీసుకోవటము, టైం ప్రకారం డాక్టర్ చెప్పినట్టు పేషెంట్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి విజిటింగ్ ఇవ్వటము, ఇవన్నీ చేసుకోవాలి.
వీటితో పాటు కొన్ని జాగ్రత్తలు ఇంటి దగ్గర తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటంటే, ముఖ్యంగా ఏంటంటే కొన్ని మందులు వీళ్ళు అవాయిడ్ చేయాల్సి వస్తుంది. పర్టికులర్గా ఏంటంటే నొప్పి మాత్రలు కామన్గా అందరూ వాడుతుంటారు. ఈ నొప్పి మాత్రల వల్ల కొద్ది బీపీ పెరగడం జరుగుతుంది. పర్టికులర్ ఫీమేల్స్ తీసుకుంటే ఎక్కువ వీళ్ళు కాంట్రాసెప్టివ్ పిల్స్ కానీ ఇలాంటివి వాడటం జరుగుతుంది. దీనివల్ల కూడా బీపీ అనేది కొద్ది పెరుగుతుంది. వేరే ఏదైనా కారణాల వల్ల కొంతమంది స్టెరాయిడ్స్ వాడటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ స్టెరాయిడ్స్ వాడటం వల్ల కూడా కొద్ది బీపీ పెరగడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ కొన్ని మెడికేషన్స్ ఇవన్నీ మనం అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత డైట్ పరంగా తీసుకుంటే సాల్ట్ అనేది బాగా తగ్గించుకొని తినాలి. మన కోస్టల్ ఏరియాలో ఉంటాం కాబట్టి మన నార్మల్గా మన వాటర్లో కానివ్వండి, ఫుడ్లో కానివ్వండి సాల్ట్ అనేది రావటం జరుగుతుంది. So extra salt, added salt అనేది మనం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. ఊరగాయలు కానివ్వండి, లేకపోతే పచ్చళ్ళు కానివ్వండి, స్టోర్డ్ ఫుడ్స్ కానివ్వండి, సో ఇలాంటివన్నీ మనం కొద్దిగా అవాయిడ్ చేసుకుంటే మనం కొద్దిగా సాల్ట్ అనేది తీసుకోవటం తక్కువ అవుతుంది. నెక్స్ట్ కొన్ని ఫుడ్స్ తీసుకున్నప్పుడు వాటిలో ఏంటంటే వాటి వల్ల మనకి బీపీ కొద్దిగా తగ్గటం జరుగుతుంది. ఉదాహరణ తీసుకుంటే పోమోగ్రానైట్ జ్యూసెస్ తీసుకుంటాము, అవకాడో జ్యూస్ కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటిలో కొన్ని పదార్థాలు ఉండటం వల్ల మన బీపీ అనేది ఒక కొద్ది పాయింట్లు అనేవి ఒక 5 పాయింట్లు కానివ్వండి ఇలా కొద్ది బీపీ తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ద్రవ పదార్థాలు తీసుకుంటే పర్టికులర్గా కాఫీ మనం అవాయిడ్ చేసుకోవాలి, టీలు అవాయిడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన బీపీ అనేది కొద్దిగా ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవచ్చు. దాని తర్వాత తీసుకుంటే ఫిజికల్ యాక్టివిటీస్, ఎక్సర్సైజెస్, ఒక మోడరేట్ ఎక్సర్సైజెస్ లైక్ వాకింగ్ కానివ్వండి, జాగింగ్ కానివ్వండి, స్విమ్మింగ్ కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కానీ చేసుకుంటే చాలా మంచిది. ఒక మోడరేట్ ఎక్సర్సైజెస్ అంటే రోజు ఒక గంట సేపు ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవటము, ఒక వారం రోజులకి ఒక 5 రోజులు ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకోవటము, ఒక 2 రోజులు గ్యాప్ పెట్టుకుంటే హెల్త్ అనేది బాగా ఉంటుంది. దాని తర్వాత బీపీ కొద్దిగా తగ్గుతుంది. ఏదైతే బార్డర్ లైన్ బీపీ చాలామందికి ఉంటాయి, ఇవన్నీ కూడా తగ్గటం జరుగుతుంది. సో ఇవి చాలా కేర్ఫుల్గా తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత స్మోకింగ్ ఎవరైతే చేస్తారో స్మోకింగ్ కొద్దిగా అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ స్మోకింగ్ వల్ల రక్తనాళాలన్నీ బాగా చిన్నవి అవటం జరుగుతుంది, దానివల్ల బీపీ బాగా పెరుగుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు స్మోకింగ్ ఆపేసేయాలి. దాని తర్వాత ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో ఆల్కహాల్ని అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే వెయిట్ రిడక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వెయిట్ వల్ల ఏమవుతుందంటే ఒకటి వాళ్ళకి నెక్ బాగా చిన్నదవటం వల్ల ఎక్కువ గురకబెట్టడము ఇలాంటివి జరుగుతాయి. దానివల్ల రాత్రిపూట నిద్ర అనేది తక్కువ పోతారు. దాని ఎఫెక్ట్ ఏమవుతుందంటే బీపీ మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. దానివల్ల బీపీ బాగా పెరుగుతుంది. దీన్ని ఏమంటారంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా అంటారు. ఎందుకంటే రాత్రిపూట వాళ్ళు గాలి పీల్చుకోవటం ఆపటం జరుగుతుంది. డే టైం తీసుకుంటే వాళ్ళు ఎక్కువ నిద్రపోతారు ఇలా ఉన్నవాళ్ళు. సో అందుకని మనం వెయిట్ రిడక్షన్ చేసుకోవాలి. దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది బాగా తగ్గుతుంది. సో ఇది పర్టికులర్గా.
నెక్స్ట్ ఏంటంటే వెయిట్ రిడక్షన్ తర్వాత మనం మన మైండ్ని బాగా కామ్గా పెట్టుకోవాలి. టెన్షన్స్ ఏం లేకుండా సాధ్యమైనంత వరకు టెన్షన్స్ అవాయిడ్ చేసుకోవాలి. ముఖ్యంగా తీసుకుంటే మన ఏదైతే షెడ్యూల్ ప్రకారం మనం ఏదైనా ఆక్యుపేషన్ పరంగా చేసుకుంటామో షెడ్యూల్ ప్రకారం కరెక్ట్గా చేసుకోవటము, దాని తర్వాత యోగా ప్రాక్టీస్ చేయటము కానివ్వండి, మనకి ఏదైనా సమస్యలు ఉంటే పక్కన వాళ్ళతో మన ఫ్రెండ్స్ కానీ డిస్కస్ చేసుకుంటే సాధ్యమైనంత వరకు ఆ స్ట్రెస్ అనేది రిలీవ్ చేసుకుంటాము. ఏదైనా కొత్త హాబీస్ అలవాటు చేసుకోవటం, లైక్ సైకిలింగ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా స్టాంప్ కలెక్షన్ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా కొత్త హాబీస్ అనేవి, బ్యాడ్మింటన్ ఇలాంటి కొత్త హాబీస్ అనేవి మనం చేసుకున్న తర్వాత ఈ స్ట్రెస్ అనేది దాదాపు మనం కొద్దిగా రిలీవ్ చేసుకోవచ్చు. సో దానివల్ల ఏంటంటే బీపీ అనేది కొద్దిగా తగ్గుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ తీసుకుంటే నిద్రపోవటం అండి. సాధ్యమైనంత వరకు ప్రతి మనిషి అనేది ఒక minimum 6 to 7 hours adequate sleep, proper sleep అనేది చాలా అవసరము. ఎవరైతే ప్రాపర్గా నిద్రపోరో వాళ్ళు లైక్ బ్రేక్ స్లీప్ కానివ్వండి, ప్రాపర్గా నిద్రపోకపోవటం వల్ల కానీ ఏంటంటే బీపీ కూడా పెరుగుతుంది. ప్రాపర్గా నిద్రపోయినప్పుడు ఈ బీపీ అంత ఎక్కువ పెరగకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, ప్రెగ్నెన్సీలో బీపీ వస్తుందా?
నెక్స్ట్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో బీపీ వస్తుందా? అవునండి. ప్రెగ్నెన్సీలో సాధారణంగా ఏంటంటే ఈ కొన్ని కేటగిరీస్ చేస్తారు. ఆల్రెడీ పేషెంట్కి బీపీ ఉండి ప్రెగ్నెంట్ అవటము, ఆ టైంలో ఈ ప్రెగ్నెన్సీ వల్ల మళ్ళీ బీపీ పెరగటము, లేదా ప్రెగ్నెంట్ అయిన తర్వాత 20 వీక్స్ దాటిన తర్వాత కానివ్వండి, లేకపోతే ఒక 6 వీక్స్ తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత ఒక 6 వీక్స్ లోపల కానీ బీపీ రావటం జరుగుతుంది. దీన్ని జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటారు. దీనివల్ల బాడీలో కొన్ని చేంజెస్ అనేవి జరుగుతాయి. యూరిన్లో ప్రోటీన్ లాస్ కానివ్వండి, ఇలాంటివన్నీ జరిగినప్పుడు దీన్ని ప్రీ ఎక్లాంప్సియా అంటారు. ఎప్పుడైతే దీంతో పాటు కానీ పేషెంట్కి ఫిట్స్ రావటం కానీ, బాగా డల్ అయిపోవటం కానీ ఇలాంటివి ఉంటే దీన్ని ఎక్లాంప్సియా అంటారు. అందుకని ఎవరైతే ప్రెగ్నెంట్ ఉంటారో వాళ్ళు ఫస్ట్ ట్రైమిస్టర్ నుంచి, అంటే మొదట ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ డయాగ్నోస్ అవుతారో అప్పటి నుంచి బీపీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ మధ్య అంటే రెగ్యులర్ విజిట్స్ అనేవి చాలా అవసరం వాళ్ళకి. ఎవరైతే ఈ ప్రెగ్నెన్సీ టైంలో డయాగ్నోస్ అవుతారో, అంటే బీపీ ఉంది అని చెప్పేసి డయాగ్నోస్ అవుతారో వాళ్ళు ఇప్పుడు ఏదైతే నేను కొన్ని పద్ధతులు చెప్పానో సాల్ట్ రెస్ట్రిక్షన్ చేసుకోవటము ఇలాంటివన్నీ చేయాలి. దాని తర్వాత ప్రాపర్ గైనకాలజీ కన్సల్టేషన్, దాని తర్వాత కార్డియాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనే మెడికేషన్స్ ప్రాపర్గా తీసుకోవాలి. దీన్ని తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే లేటర్ డేట్లో వాళ్ళకి దీనికి సంబంధించి కొన్ని కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి, అంటే డెలివరీ టైంలోకి. సో సాధ్యమైనంత వరకు మనం అవి కొద్దిగా అవాయిడ్ చేయడం జరుగుతుంది. సో ఒక గైనకాలజిస్టు, కార్డియాలజిస్టు ఇద్దరు ఉన్న హాస్పిటల్లో మనం ఎప్పుడైతే ట్రీట్మెంట్ తీసుకున్నామో ప్రాపర్ డెలివరీ అనేది జరుగుతుంది. బిడ్డ దాని తర్వాత మదర్ హెల్తీగా ఉంటారు.
చూశారు కదండి, హైపర్ టెన్షన్ అంటే ఏమిటి, బీపీని ఎలా మెజర్ చేస్తారు, white coat hypertension, masked hypertension అంటే ఏమిటి, వాటిని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి, బీపీ ఏ వయసు వారిలో ఎక్కువగా వస్తుంది, బీపీ ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంది, బీపీని ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి, బీపీ ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రెగ్నెన్సీలో బీపీ వస్తుందా అనే దాని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel, channel number 17 నందు ఉదయం 8:30 నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నిమిషాలకు మరియు రాత్రి 9:30 నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ID smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.